వస్తున్నాయి సార్ ఇన్ని కొటేషన్స్? నాకు అర్థం కావట్లేదు.
అలా వస్తున్నాయి. పత్రిసార్ చెప్తాడు ఎలా చేయాలంటే ధ్యానం అలా చేయాలంటే.
అంతే, ఎలా అలా
ఇందులో మన టాలెంట్ ఏమీ లేదు, అంటే నా టాలెంట్ లేదు, నేను రచయితని కాదు, సాధకుడిని. సాధన యొక్క ఫలితం అంతే. పత్రిసారి చూపించిన సాధన యొక్క ఫలితం.
అంటే నేను సాధన చేస్తే నాకు వస్తాయా?
ప్రకృతి ఎవరితో ఏ పని చేయించాలో ఆ పని చేపిస్తుంది. ఇప్పుడు మీ ప్లేస్లో నేను కూర్చొని యాంకరింగ్ చేయమంటే చేయలేను. మీ సాధన ఫలితం అది, నా సాధన ఫలితం ఇది. రెండింటి కాంబినేషన్ ఒక ప్రోడక్ట్. భిన్నంగా ఆలోచించు. నువ్వు పొరపాటున నేను చేయమంటే కూడా చేయలేను ఆ పని, నా మైండ్ సెట్ అది సెట్ అవ్వదు. సో మీరు సాధన చేయగా చేయగా ఒక ఎక్స్పర్ట్ అయిపోయారు. ఇలాంటి క్వశ్చన్స్ అడిగి లాగి లాగి నాతో మొత్తానికి ఏదో అయినా సరే బయటికి తెప్పించడంలో. I cannot put question like that. So వారి వారికి తగిన విధంగా ప్రకృతి ప్లాన్ చేసుకుంటుంది.
ఎస్,
గులాబీ చెట్టుకి ఎర్ర గులాబీ ఇస్తుంది, మల్లె చెట్టుకి ఇంతే పువ్వు ఇస్తుంది, అంత మాత్రం తక్కువ కాదు. దానికి తగిన విధమైన ఫలితము ఫలము అత్యంత సహజంగా ప్రకృతి తీసుకొస్తుంది. నేను చేసిన సాధన యొక్క ఫలితం. ఇంకా కరెక్ట్గా మాట్లాడాలంటే మల్లె చెట్టు దగ్గర మనం కొద్దిసేపు కూర్చొని వస్తే మల్లె వాసన వస్తుంది, patriji దగ్గర కూర్చొని వస్తే ఇలాంటి వాసన వస్తాయి.
అవును,
నా గొప్పతనం కాదు, ఆయన చెప్పిన సాధన యొక్క గొప్పతనం. ఆయన చుట్టూ తిరిగి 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 ఆయన చెప్పిన పుస్తకాలు చదివి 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 రోజు మల్లెపూలు మల్లె చెట్టు మల్లె తోటలు తిరిగితే మల్లె వాసన వస్తాయి. ఎక్కడికి పోయినా సెంటు కొట్టుకోవాల్సిన అవసరం లేదు సపరేట్గా. దాని ఫలితం మన స్పెషల్ టాలెంట్ కాదు, అది ప్రకృతి యొక్క స్పెషల్ టాలెంట్.
న్యాచురల్గా వచ్చే వాసన కూడా అది. మన సెంట్ అయితే అది ఆర్టిఫిషియల్ ఉంటుంది.
సహజమైన వాసన, మనం కొట్టుకుంటే వచ్చేది కాదు, రాయాలనుకుంటే రాస్తున్నవి కాదు కొటేషన్స్.
అవును.
వస్తున్నాయి రాస్తున్నా. నేను రాయాలి, నేను నా కవిత్వాన్ని చూపించుకోవాలి.
అంటే మీరు ముందు ఏమైనా అనుకోలేదా అసలు నాకు ఇట్లా కొటేషన్స్ రావాలి, నేను ఇట్లా అసలు మీరు అనుకోకుండా మీరు ఎప్పుడు గమనించుకున్నారు మరి?
ఎప్పుడు అనుకోలేదు, పొరపాటును కూడా అనుకోలేదు. అసలు నేను రైటరే కాదు, నాకు రాయడమే రాదు.
మరి ఎట్లా సాధ్యపడింది ఇది? మీరు అసలు అనుకోలేదు నేను ఒక ఇలా కొటేషన్స్ రాయాలి, ఇలా బుక్ తయారు చేయాలి, ఇదేది మీ డిజైన్లో లేదు. మరి తొలి అడుగు ఎట్లా స్టార్ట్ అయింది మీది?
ఒకరోజు ట్రస్ట్లో నుంచి బయటకు వచ్చేసి అది నాకు వరం అయిపోయింది. మామూలుగా ట్రస్ట్లో నుంచి బయటకు వస్తే అదేదో బాధపడతారు, అది నాకు వరం అయిపోయింది. చాలా పని చేశాను. అండ్ వన్ ఫైన్ డే బయటకు వచ్చాను ధ్యానమహాచక్రం తర్వాత. ఏదో కారణాలు ఏమైనా ఉండొచ్చు, అన్నీ మంచి కారణాలే. ఇప్పుడు నేనేం చేయాలి, ఏమీ లేదు నాకు పని. సరే చేతిలో ఉన్నది ఏదో ఒకటి చేయాలి. మన patriji చెప్పింది ఒకటే, ఎవరున్నారో ఎవరు లేరో సంబంధం లేదు, నువ్వు ఏమి చేయగలుగుతావు అన్నీ చేసుకుంటూ వెళ్ళు. మనం టెన్షన్ పడే అవసరం లేదు. ఎన్నో వదిలేం. సారు నేను ఢిల్లీ పూణేలో ఉన్నా, సడన్గా వచ్చే ఉన్నాడు, ఆడ ఊపేస్తున్నాం పూణేలో. ఇప్పుడు నేను పోతే ఎట్లా, వచ్చేరా అన్నాడు. మహబూబ్నగర్లో ఉన్నాడు 99 to 2005. ఇంకా మహబూబ్నగర్ జిల్లా అంటే ఇంకా నాకు ప్రేమ, వాళ్ళకు కూడా నేనంటే ఇంకా సరే ఇంకా అంతే. లేదు, now you have to go to North India, Pune అన్నాడు. టక్కన సర్దుకొని వెళ్ళి ఇంత చేసిన మరి రేపొద్దు నుంచి మహబూబ్నగర్ జిల్లా ఏం కావాలి, రేపటి నుంచి పూణే ఏం కావాలి? డ్రాప్. షర్టును ప్యాంటును ఎలా వదిలేయాలో అలా వదిలేయాలి. మీరు అన్నట్టు అది చాలా అద్భుతమైన విషయం. వదలాల్సి వచ్చినప్పుడు హ్యాపీగా వదిలేయాలి, షర్టును వదిలేసినంత ఈజీగా వదలాలి, అది ఏదైనా కావచ్చు.
చక్కగా హ్యాపీగా వదిలేసి వచ్చేసారు కాబట్టి అంతకు మించి వచ్చింది.
అది ఆల్రెడీ సార్ చిన్నప్పటి నుంచే ఒక చోటు నుంచి ఒకటి షిఫ్టింగ్ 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 అలా
ట్రైనింగ్ ఇచ్చారు మీకు గట్టిగానే.
గట్టిగా ఇచ్చాడు, ఏ అటాచ్మెంటు లేదు. సో అన్ని చోట్లకి వెళ్ళింది ఒక లక్ష్యం కోసమే, మన దగ్గర ఉన్నది పంచడానికి. అది ఓంకారానికి పోయినా, పూనాకు పోయినా, ఢిల్లీకి పోయినా, బాంబేకి పోయినా, కాశ్మీర్కి పోయినా, ఏ పని చేసినా, టాయిలెట్లు కడిగాం. దేనికోసం? ఎవరో ధ్యానం చేసుకుంటారు బాగా.
ఆయన అన్ని రకాల ఎక్స్పెరిమెంట్లు చేశారు, అయితే చేయించారు.
2013లో ఒకసారి సడన్గా పిలిచారు, నాకు ఒక హెల్ప్ చేయాలి అంటే. లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు 2012 ధ్యాన చక్రంలో. లేడీస్ ఇబ్బంది కాకుండా చూసుకోవాలి.
అబ్బా,
అందరూ భోజనం దగ్గర చాలా పనులు చేస్తారు, టాయిలెట్లను ఎవరు పట్టించుకోరు.
ఎవరు వెళ్ళరు, ఇంట్రెస్ట్ చూపించరు.
జెంట్స్ అంటే ఏదో అడ్జస్ట్ చేసుకుంటారు, లేడీస్ పరిస్థితి ఏంటి? అది ఎంత ప్రేమ. దీన్ని ఏమన్నా బాగుపరిచే ఆలోచన చేస్తావా అన్నారు.
సున్నితంగా ఆలోచించారు ఆయన.
దీన్ని ఏమన్నా బాగుపరిచే ఆలోచన చేస్తావా? ఓకే సార్, మన టీం తీసుకొని ఒక మెషిన్ కొనుక్కొని రైల్వే క్లీన్ చేస్తారు కదా, ట్రస్ట్ వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. రైల్వేలో వందల టాయిలెట్ క్లీన్ చేస్తారు, ట్రైన్లో నిమిషాలలో క్లీన్ చేస్తారు.
అవునవును
అలాంటి కొనుక్కొని మన టీము తీసుకొని ఎవరు లోకముందే ముందే అందరు 5 గంటలకు లేస్తే మనం 3 గంటలకే వెళ్ళిపోయి ఫ్రెష్ చేసేవాళ్ళం.
చేస్తారు.